Maruti Alto LXI model 2010 petrol plus LPG approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి డిస్టిక్ భువనగిరి నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోగా వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి డిస్టిక్ భువనగిరి నుండి Alto LXI model 2010 petrol plus LPG approval ఈ కార్ని అయితే పెట్టారు. Manual steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident. But పోతే బ్యాక్ డిక్కీ కొంచెం డెంట్ ఉంది చూడొచ్చు. టైర్స్ మాత్రం 80% టైర్స్ ఉన్నాయి. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. న్యూ అమరాన్ బ్యాటరీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, 1 lakh above reading తిరిగింది అంటున్నారు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. బట్ పోతే కార్ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే total good condition, great pickup, great mileage అని మెన్షన్ చేసిరు. ఓకేనా, కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. ఆల్టో LXI model 2010 2025 వరకు ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఓకేనా, 80% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, బ్యాక్ స్పీకర్ బాక్స్ చూడొచ్చు డిక్కీకి. పడిపోతే 1 lakh above kilometers reading తిరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. దీని ప్రైస్ 1,25,000 అన్నారు. మనమైతే 1,15,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 1,15,000లో స్లైట్లీ నెగోషియబుల్ తగ్గింపు ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసి తగ్గింపు చేసుకోండి. ఎందుకంటే మెయిన్ పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి కాబట్టి మనమైతే రేటు కూడా 1,25,000 అంటే 1,15,000 చెప్పినాం. దాంట్లో కూడా తగ్గింపు ఉంటుంది కాబట్టి మంచి మైలేజ్ వస్తుంది. ఎల్పిజి కూడా. బ్యాక్ డిక్కి కొంచెం డెంట్ ఉంది చూడొచ్చు. బట్ పోతే కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారన్న, కంపెనీ పెయింట్ మీద ఉందంటున్నారు. 80% టైర్స్ ఉన్నాయి కాబట్టి 1,15,000లో తగ్గింపు ఉంటుంది. న్యూ ఆయిల్ చేంజ్ అంటున్నారు, జనరల్ సర్వీసింగ్ చేయించారు. న్యూ బాటమ్ వర్క్ అంటున్నారు, న్యూ హెడ్ లైట్ అంటున్నారు, న్యూ లెదర్ సీట్స్ అంటే కంపెనీ సీటింగే అది. ఓకేనా, కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. 1,15,000లో తగ్గింపు ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి 1,15,000లో కూడా తగ్గింపు మీరు చేసుకోవచ్చు. ఆల్టో LXI 2010 2025 వరకు ఉంది. ఆర్సీ వ్యాలిడ్, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 80% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ స్పీకర్లు ఉన్నాయి, ఎమరాన్ బ్యాటరీ ఉంది, new Amaron battery. 1 lakh above reading తిరిగింది. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసుకుని నాకు కాల్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే ఎనీ టైం మీకు కాల్ టచింగ్లో ఉంటా. ఓకేనా, కార్ అయితే ఇది. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు మనకు 1000 రూపాయలు ఫోన్పే చేసి మన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఓకేనా, బట్ పోతే సీరియల్ నెంబర్ 936 అని పెట్టండి, వన్ నెంబర్ పెడతాం. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day. Good afternoon, good afternoon, good afternoon. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా, ఉంటా. Right, best of luck.